హాయ్ అండి అందరికీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. Welcome to my channel M B vlogs one seven eight అండి. అందరూ ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు? నవమి రోజు ఏం స్పెషల్స్ ఉంటాయి? మాకైతే మెయిన్గా అయితే పులిహోర, ఇంకా వడపప్పు, బెల్లం పానకం అండి. ఈ మూడే అండి. ఆల్రెడీ దేవుడికి నాకు కొంచెం నిన్నంతా బట్టలు కుట్టి నైట్ పది అయింది కదా పడుకునేసరికి, ఓపిక లేదు. ఇంకా నేనైతే ఈరోజు స్వామివారికి బెల్లం పాకం, వడపప్పు, కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకున్నా అండి. ఇప్పుడు పూజ అయితే పొద్దున్నే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు పిల్లల కోసం ఇంట్లో కానీ పులిహోర అయితే చేస్తున్నా, చింతపండు పులిహోర. ఇదిగోండి పులిహోర పులుసు అయితే ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్న, రెడీ చేసుకున్న చింతపండు పులుసు తీసి దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, ఆయిల్, కరివేపాకు వేసి బాగా ఇట్లా మరిగియాలండి. కరివేపాకు మనం పులుసులోనే మరిగించుకుంటే మంచి స్మెల్ అయితే బాగుంటుందండి. ఇంకా ఏం లేదు, ఆల్రెడీ అన్నం కూడా వండి పెట్టుకున్నా కదా, అన్నం ఆరబెట్టిన. ఇంక ఇప్పుడు తాలింపు చేసుకోవడమే, చాలా బాగుంటుందండి. ఇక ఉగాది అప్పుడు నిమ్మకాయ పులిహోర చేసిన కదా, ఇప్పుడు చింతపండు చేస్తున్నా. చాలా రోజులైంది చింతపండు పులిహోర చేయక, ఈరోజు చేస్తున్నా. ఇంకా ఇంకా స్వీట్ అయితే బెల్లం అన్నం అట్లా ఏం చేయలేదండి, కొంచెం ఓపిక లేదు ఈరోజు నాకు అస్సలు, అందుకోసమే ఇట్లా అయితే చేస్తున్నా. పోపు చేసుకుంటా. ఈ తాలింపులోకి కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, మిరియాలు. పులిహోరలో మిరియాలు వేస్తేనే బాగుంటుందండి. ఇంకా ఈ పోపు దినుసులు, ఇందులోనే జీలకర్ర, ఆవాలు, తాలింపు, ఇవి శనగపప్పు అన్నీ ఉంటాయి. తాలింపు చేసుకున్నాం ఇప్పుడు. పులిహోర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? మా పిల్లలకైతే బాగా ఇష్టం, మా ఇంట్లో అందరికి ఇష్టమేనండి. శ్రీరామనవమి రోజు అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు పులిహోర అయితే కళ్యాణం కాగానే అందరం మంచిగా కూర్చొని ప్రశాంతంగా గుళ్ళో తినేవాళ్ళమండి. శ్రీరామనవమి అన్నీ మిస్ అయినామండి మేము. పెద్దగా అయిన తర్వాత ఇక్కడికి వచ్చినాకైతే అన్నీ మిస్ అవుతున్నాం. మా ఊర్లో చిన్న ఊరైనా చిన్న గుడి, మా బంధువుల వరకు మా బంధువులే చేస్తారండి. అక్కడ నవమి బాగా జరుగుతుంది. అసలు ఆ రోజులన్నీ మిస్ అయిపోయినామండి మేమైతే. అవి గుర్తొస్తే బాధే అవుతుంది ఇప్పుడైతే. మిరియాలు వేసుకోవాలండి. ఇంగువ అయిపోయిందండి. ఇంగువ మెయిన్, ఇంకా ఇంగువ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
నాని బయట ఆడకురా. మా నాని అయితే చూడండి, ఇంకా హాలిడే వస్తే కథం. ఇది పోపు రెడీ కావాలి. ఇప్పుడు పోపు వేసినాం కదా, దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేస్తా.
స్టార్ట్.
ఇగోండి పోపు అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనకి పులిహోర మంచిగా పొడి పొడిగా మంచిగా రావాలంటే మనం కొంచెం అన్నంలో కొద్దిగా ఆయిల్ కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ అట్లా కలుపుకోవాలి. చింతపండు పులుసులో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్, కరివేపాకు అవన్నీ. ఇప్పుడు ఈ అన్నంకి మంచిగా ఆయిల్ పట్టియాలి. చాలా బాగుంటుందండి. ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు నేను ఆల్రెడీ దాంట్లో కూడా కొంచెం వేసా అనమాట. ఇప్పుడు ఈ ఆయిల్ మంచిగా కలుపుకొని దీనికి పట్టించేదాకా కొంచెం అంత పట్టింది కదా. ఇక పులుసు మాత్రం మనకి చూసుకొని పోసుకుందామండి. ఎంత పడుతుందో అంతనే పోసుకుందాం. చేతితో కలుపుకుంటేనే బెస్ట్, మంచిగా కలుస్తుంది. ఇదంతా ఇప్పుడు అన్నానికి పట్టేలా కలుపుదాం. ఇప్పుడు ఈ పులుసు అంతా అన్నానికి పట్టింది కదా, ఇంకా మనం ఇప్పుడు పోపు కలుపుకుందాం. ఈరోజు అసలు అయితే పాపం పిల్లలకు స్వీట్ చేయలేదండి. నాకు అస్సలు ఓపిక లేదు, ఎందుకో ఏమో ఈ మధ్య బాగా బట్టలు కుట్టిన కదా, ఓపిక లేకుండా అయిపోయింది. ఏమో సాయంత్రం వరకు నాకు కొంచెం ఏమన్నా ఓపిక వస్తే మాత్రం పిల్లలకి ఏమన్నా స్వీట్ చేసి పెడతా. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి కదా, మంచిగా వస్తుందండి పులిహోర.
స్టార్ట్.
ఇందాక దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు పులిహోర చేయలేదు, పెట్టలేదు కదా, ఇదైతే దేవుడి దగ్గర పెడతానికి తీసేయండి. నాన్న లోహిత్ ఇది దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుని రాపో. దేవుడి దగ్గర పెట్టొచ్చిండండి లోహిత్ అయితే. అసలైతే ముందే చేసి పెట్టాలి, చెప్పిన కదా నా సిచ్యువేషన్ అయితే అట్లా అని. ఇప్పుడు ఉప్పు చూసుకోవచ్చు మనం.
కొంచెం తక్కువ ఉందండి ఉప్పు అయితే, ఇది కలపని. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇగో ఈ పులుసు మిగిలింది కదా, దీన్ని ఒక గాజు సీసాలో స్టాక్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మళ్ళీ పులిహోర కలిపేసుకోవచ్చు. ఇది పక్కకు పెట్టేసుకుందాం. నాని అయితే ఇక ప్లేట్ పెట్టుకొని రెడీగా వచ్చిందంటే. పులిహోర అంటే మా ఇంట్లో చాలా ఇష్టపడతామండి, పిల్లల కానించి పెద్దల వరకు. ఓకేనా అండి? వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఓకేనా? బాయ్ అండి.
బాయ్.